ఎంత తొందరగా మెట్టకెళ్తే అంత మంచిదే.
పట్టుకో.
Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేను చూసారు కదా, మా నాన్న కోడలతో పెద్ద చేప పడింది. అది మేము తీసుకెళ్ళలేదు, ఎందుకంటే మాకు ఇంకా చాలా పని ఉంది కాబట్టి అలానే కట్టేసేసి మా పని చూసుకుని నిలిపి తెల్లారైతే వచ్చాము ఇట్లా చెరువులోకి తీసుకెళ్దామని.
చేప చచ్చిపోయినట్టు.
చచ్చిపోయిందా?
చా నిన్నే తీసుకెళ్ళిపోతుందని
నువ్వు అసలు ఫ్రెండ్స్, నాకు కొంచెం అయితే దడబుట్టేస్తుంది, ఎందుకంటే
బతుకు అది ఎట్టుంది చూడు నువ్వు. రోంతలైతే చాలా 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 షాక్ అయిపోయాం.
అసలు
ఎందుకంటే చేప ఆ విధంగా ఉంది పైన్నే. నిన్న మా మామ కోడంలో పడినప్పుడు
అప్పుడే కొంచెం మెత్తగా ఉండింది అది,
మెత్తగా అంటే చేప బాగా కొట్టుకొని కొడాన్ని కొట్టుకొని బాగా డల్గా ఉండింది. అందువల్ల చచ్చిపోయిందేమో అనుకున్నా నేను. అక్కడి నుంచి చూసి దూరంగా నుంచి చూసి కృపామోహం చూడాలి అప్పుడు.
తెల్లంగా. అసలు నిజంగానే ఏదో ఎంత మిస్ అయ్యాను నేను, నిన్నే తీసుకెళ్ళి ఉండాల్సింది అనుకున్నా.
ఏంటి
ఈ పైలట్లన్నా పక్కన పెట్టుకుని ముందు దీన్ని తీసుకెళ్ళి ఉండాల్సింది అనుకున్నా.
ఓ వెళ్ళిపోద్ది ఒక రూపాయలు చేద్దుకోండు.
ఫైటింగ్ చేస్తుంది నా మీద.
రొయ్యలు ఉన్నాయి కృప ఈ గుంటలల్లా.
రొయ్యలు రొయ్యలు పనా?
ఆ రొయ్యలదా పని, చేపను కొరికేస్తున్నా రొయ్యలు.
సరే పదం తొందరగా.
తిరగలిపోదాం. మంచి చేప అండి, మూస మూస చేప, పెద్ద ముక్కలు పడతాయి. ఏమే
ఎంత తొందరగా మెట్టకెళ్తే అంత మంచిదే.
పట్టుకో.
పట్టుకోలేకపోతున్నాను. అమ్మో చాలా గట్టిగా కొడతాయి, ఎంత పనిగా సాసెట్టుకున్నాం అనుకున్నా, మనల్ని కూడా కిందకు దోచేస్తాయి. కదలబాక గట్టి పోయిందాక నాకు భయం వేస్తుంది. చేపలు కొట్టే అంటే మనం కూడా పడిపోతాం గుంటలో, అంత బలం ఉంటుంది అట్లకి.
నిజమే. దరికైతే వెళ్ళిపోతున్నామండి. కతక్కని తొక్కు పెట్టుకోని చేపనే
అయినా దగ్గరిందంటే వేస్టే అంతే.
చూడా. ఎంత భయం అండి కృపాకి ఆ చేప వెళ్ళిపోద్దని.
నీళ్ళలో అయితే భయపడాలి నిజంగా, ఇక్కడ ఏం భయం. పులుసుంటే కటింగ్కి అది బొచ్చు లేపడానికి బాగుండేది.
బాగా వచ్చింది. లేదు పులుసు.
ఎట చేస్తావా?
పులుసు వాటంగా లేదు. పులుసు ఎగిరిపోందండి. రెండు బాగా వచ్చిండేది కానీ. పట్టుకోదు.
గుడ్డుంది.
ఫ్రెండ్స్, జన ఉంది.
అది కూడా కొద్దిగానే ఉంది ఇంత పెద్ద చేపకి.
అంటే ఇప్పుడు ఇప్పుడు వస్తుంది. జంప్ వస్తుంది.
రాయి.
కటింగ్ అయితే కొత్తగా ట్రై చేస్తానండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇదిగో దీని మీద ఇలాగ బ్లాక్ కలర్లో ఉంటుందన్నమాట. దీన్ని శుద్ధంగా నీట్గా తీసేసుకోవాలి. క్లీన్ చేసి వేసేసుకుందాం అండి. కల్లుప్పు అండి, దబర్ చిన్నది అయిపోయింది,
చిన్న సారి వస్తే మాత్రం తీసుకోవాలి, చేపలు తోముకోవడానికి ఇబ్బంది అయిపోతుంది.
పెద్దది తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి నీళ్ళు పోసి కడిగేద్దామండి. ఉప్పేసి తోమిన తర్వాత నీళ్ళు వేస్తే అందులో మురికంతా వస్తుంది బయటికి. ఒకసారి ఉప్పేసి తోమిన తర్వాత మళ్ళా 2 సార్లు కడుక్కుంటే బాగా నీట్గా ఉంటుందండి ముక్క. కలర్ అంతేనండి. చూసారా, ఉప్పేసి తోమిన తర్వాత 2 సార్లు మనం వాటర్లో కడిగేసామంటే అంటే చేపకు అనేది కొంచెం జిగుడు ఉంటుంది. అట్లా 2 సార్లు కడిగిన తర్వాత అప్పుడు జిగుడు అనేది పోయి ముక్క అనేది ఇట్లా మనకి రఫ్గా తగలుద్ది అనమాట చేతికి. ఇప్పుడు దీన్ని పులుసు పెట్టుకుందాం.
ముందుగా కారం, పసుపు ఇట్లా మొత్తం కలిపేస్తాను. పసుపు, ఉప్పు, ఉప్పు ఇలా పసుపు కారం ముక్కలు పట్టేట్టుగా. చింతపండు బాగా కడిగి నానబెట్టి గుజ్జుగా చేస్తున్నా. పాత్ర అయితే కాగింది, నూనె పోస్తున్నా. నూనె అయితే కాగింది, ఆవాలు వేస్తున్నా. కొద్దిగా మిరియాలు, కొద్దిగా జీలకర్ర వేస్తున్నా, కొద్దిగా మెంతులు. ముందుగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు ఇందులో వేస్తా. కరివేపాకు కొద్దిగా వేస్తున్నా.
త్వరగా ఎర్రగా రావడానికి కల్లుప్పు వేస్తున్నా. ఎర్రగడ్డలు అయితే కాగాయి, టమాటా ముక్కలు కానీ వేస్తున్నా.
గోల్డ్ కలర్కి వచ్చాయి.
రుచికి సరిపడా కల్లుప్పు, టమాటా తిరగమత్తలో పోసేస్తున్నా.
ఓ కృప మీనంత ఉందిలే, అదే తలకే ఎత్తుకెళ్ళిపోయాడా, తలకే ఉండిచ్చాడని.
తలకాయ ఎత్తుకోవాలైనా
చేప తల తింటే తెలివి బాగా వస్తుంది.
నేనే తింటాయా బాగా. మామిడి ముక్కలు, కొత్తిమీర కొద్దిగా. మూత అయితే పెట్టేస్తున్నా.
కూర అయితే బాగా ఉడికిపోయిందండి. మధ్యలో వీడియో తీయలేదు, ఎందుకంటే లెంత్ ఇప్పటికే చాలా చాలా లెంత్ అయిపోయింది.
ఎంత అయిపోతుంది, చాలా ఎంత ఉంది
కృప చేసే పద్ధతిలోనే డైలీ తను చేస్తుంది కదా, అదే ప్రాసెస్లో చేసిన వీడియో కూర అనేది
దీంట్లో. ధనియాలు, మెంతులు, జీలకర్ర, కొద్దిగా మిరియాలు వేసి బాగా దోరగా వేయించి తర్వాత పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పొడి అయితే ఇందులో వేస్తా.
చాలా బాగా చేస్తుందండి కృప చేపల కూర వారికి.
ఇంకొక 10 నిమిషాలు, 10-5 నిమిషాలు ఉడికితే చేపల కూర అనేది బాగుంటుంది.
ఉడకాలి, బాగుంటుంది. ఇది నైట్, ఇప్పుడు నైట్ గడిచిన చేపల కూర రేపు అన్నంలో కానీ దోశలో కానీ సూపర్గా ఉంటుంది.
రేపు తింటాం అన్నమాట దీన్ని. చల్లారిన తర్వాత వేడి వేడి అన్నం వేసుకుని తిన్నా సూపర్గా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, bye bye.
Bye bye.
First time మన వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.